ఈరోజు ప్రభుత్వ సలహాదారులు ఉద్యోగుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థకి నాయకుడైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ సంఘాలు మన ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమానికి విచ్చేయటం జరిగింది. అందుకు మమ్మల్ని ఆహ్వానించిన చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. అలాగే ఈ జన్మదినానికి ముందే దాదాపు కాంట్రాక్టులో ఉన్నటువంటి వారికి ప్రభుత్వం వెసులుబాటుగా కొంతమందిని రెగ్యులర్ చేయడం, దాన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అందుకు ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇంకా మిగతా ఉన్నటువంటి పారామెడికల్ సిబ్బందిని కూడా 100% శాలరీ, గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంతోపాటుగా 2020-20లో చేరినటువంటి ప్రతి ఒక్కరికి, డిపార్ట్మెంట్లో చేరిన ప్రతి ఒక్కరికి, ఆ ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మాసిస్ట్ అనేటువంటి, స్టాఫ్ నర్స్ అనేటువంటి అంశం లేకుండా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి 100% గ్రాస్ శాలరీకి కృషి చేయమని, చొరవ చూపమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మన అడ్వైజర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మన Contract Lab Technician, Pharmacist, Staff Nurse Association నాయకులు మన రసూల్ గారు, సత్యంరాజు గారు, నాయక్ గారు, వీరందరూ రావడం మంచి పరిణామం. వారి యొక్క ఆకాంక్షల్ని కేవలం ఒకే ఒక్క నినాదం, మాకు 100% గ్రాస్ శాలరీ కావాలి, ప్రభుత్వము మమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాలనేటువంటి ఆకాంక్షని తెలియజేసినందువల్ల అది రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చి ప్రభుత్వానికి చొరవ తీసుకొని మాకు కూడా రెగ్యులరైజేషన్ చేయమని చెప్పేసి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని మేము చంద్రశేఖర్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. వారు కూడా తప్పనిసరిగా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా 100% గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పేసి నేను నా వంతుగా కృషి చేస్తానని ఇచ్చినటువంటి హామీకి వారికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాం.